Hi friends, welcome back to the Priya Cooking Telugu. ఈరోజు నేను street style egg fried rice ఎలా చేయాలో చూపిస్తారండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఐదారు గుడ్లను తీసుకొని పలగొట్టుకొని కడాయిలో పోసుకోవాలి. ఎగ్స్ని పోసుకున్న తర్వాత వెంటనే కలపకుండా కాసేపు వదిలేయాలి. కాసేపు బాగా వేగనిచ్చిన తర్వాత దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దానిలో కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని మంచిగా దాన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని మనం చిన్న ముక్కలుగా చేసుకోకూడదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత దాన్ని కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. మంచిగా ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అదే కడాయిలో కాస్త ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత వెల్లుల్లిని వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత రెండు రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలేమాకు వేసుకోవాలి. వేసుకుని అన్నీ బాగా హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను నేను. వేసుకుని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కాబట్టి వన్ టేబుల్ స్పూనే కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక కూడా బాగా కలుపుకోవాలి. కారం ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దానిలో కొంచెం నేను రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ సాస్ వేసుకున్న తర్వాత కొంచెం సోయా సాస్ వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా రెండు కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసేటట్టు మంచిగా కొద్దిసేపు వేయించుకోవాలి. ఆ రెండు రెండు నిమిషాలు ఎగ్స్ని మంచిగా దానిలో ఉప్పు కారాలు దానికి పట్టేలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా కలిసేటట్టు కాసేపు కలుపుకోవాలి.
ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టుకున్నాను. ఇలా మంచిగా పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్. ఎగ్ రైస్ ఇంకా బాగుంటుంది అప్పుడు. మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని ఎగ్స్లో కలిపి మంచిగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవడం వల్లనే టేస్ట్ బాగా వస్తుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కలుపుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలుపుకుంటే అయిపోతుంది, ఎగ్ రైస్ రెడీ. ఇలా మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు ఎగ్ రైస్. టేస్ట్ బాగుంటుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది. టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.